నాన్న దీనికి
Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel.
దుబ్బన్నగా ఈరోజు జాక్పాట్
Friends, Y S R Kadapa జిల్లా బ్రహ్మంగారి మఠం మండలం భాకరాపేట గ్రామంలో శ్రీ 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 సద్గురు నారాయణ స్వామి నూట ఇరవైవ జయంతి శుభ సందర్భంగా ఈ గ్రామంలో ఈరోజు జాక్పాట్ విభాగం నిర్వహించడం జరిగిందండి. ఆ జాక్పాట్ విభాగానికి వచ్చిన జతండి ఇవి. కంబైన్డ్ జతగా మన ఎంసీఆర్ బుల్స్ దుబ్బన్న గిత్తకి కంబైన్డ్ జతగా రావడం జరిగిందండి జాక్పాట్ విభాగానికి. ఈ గిత్త వివరాలు తెలుసుకుందామండి. అన్నా, ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
మేడిమాకులపల్లి,
మేడబాకులపల్లి,
పెద్దవడుగూరు మండలం, అనంతపురం జిల్లా,
పెద్ద కొడుకురు
పెద్దవడుగూరు మండలం,
అనంతపురం జిల్లా,
అనంతపురం.
అనంతపురం జిల్లా అండి. ఈ గిత్త చిరునామా. గిత్త ఓనర్ పేరు ఏం పేరన్నా?
తోట తిరుపాలెడ్డి.
తోట త్రిపాల్ రెడ్డి గారండి గిత్త ఓనర్. గిత్త ఓనర్ గారు ఈరోజు నిర్వహించే జాక్పాట్ విభాగానికి రావడం జరిగిందండి. ఎంసీఆర్ బుల్స్ మారుతుల చంద్రబాబు రెడ్డి గారి దుబ్బన్న గిత్తకి కంబైండ్ జతగా రావడం జరిగిందండి. ఫ్రెండ్స్, మరి ఈరోజు ఈ జత జాక్పాట్ విభాగంలో ఏ బహుమతిని కైవసం చేసుకుంటుందో కింద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి ఫ్రెండ్స్ ప్రతి ఒక్కరూ.